అలా ఆవును వెతుకుతూ ఆ బాబాయ్ మరియు సురేష్ ఊరు మొత్తం తిరిగారు. ఊరు బయట కూడా తిరిగారు. కానీ ఆ ఆవు మాత్రం దొరకడం లేదు. ఆ బాబాయ్ చాలా కోపంతో ఉన్నాడు. బాబాయ్ ఏం చేస్తాడో సురేష్కి కూడా తెలియదు. ఇక ఏముంది, బాబాయ్ అంటాడు, అరే బాబు, నీ వల్లనే నా ఆవు పోయింది. నా ఆవుకు అయ్యే ఖర్చంతా నువ్వే భరించాలి. నాకు కొత్త ఆవునన్నా కొనియు, లేదంటే ఆ ఆవునన్నా ఎట్లయినా సరే వెతికిపెట్టు, లేదంటే ఈరోజు నీతో పంచాయతీ పెడతానంటాడు. బాబాయ్, నేను ముందే చెప్పాను నేను నీ ఆవుని చూడను అని. బలవంతంగా నీవే చూడు చూడు అని చెప్పావు. నేను దేనికి భయపడను. ఒకటి గుర్తుపెట్టుకో, నేను తప్పు చేయలేను కాబట్టి నేను భయపడను. సరే, పంచాయతీ పెడతా అంటున్నావు కదా, పెట్టుకో అని అంటాడు. ఇక వాళ్ళిద్దరూ కలిసి పంచాయతీ దగ్గరికి వెళ్తారు. పంచాయతీకి వెళ్ళిన ఆ ఇద్దరు ఇలా పంచాయతీలో మాట్లాడుతూ ఉంటారు. అక్కడ వెళ్ళగానే జమీందారుడు ఇలా అంటాడు, హా బాబాయ్, ఏమైంది? ఈరోజు నాకు పంచాయతీ పెట్టమని చెప్పావు. ఈ పంచాయతీ పెట్టడానికి కారణమేమిటి? నాకు కూడా తెలిసింది, ఆవు పోయిందంట కదా నీది, సరే చెప్పు అని అంటాడు. అవును అయ్యగారు, నా ఆవు పోయింది. అది ఎలా అంటే ఈ సురేష్ వల్లనే. సురేష్కి నేను నాకు సమయం లేదని చెప్పేసి నేను ఊరికి పట్టణానికి వెళ్తున్నాను ఆసుపత్రికి అని చెప్పేసి ఇతనికి ఆవును అప్పచెప్పాను. కానీ ఇతను మాత్రం నా ఆవుని పోగొట్టాడు. ఎలా అంటే క్షణంలో రెండు నిమిషాలు పడుకొని ఆ ఆవుని పొడుగు పొడగొట్టాను అని చెప్తూ ఉన్నాడు అని నాకు చెప్పాడు అని ఇలా అంటాడు. ఇక నేను ఇప్పుడు ఏం చేయాలయ్యగారు, మీరే చెప్పండి, నాకు ధర్మం చెప్పండి అయ్యగారు అని మన పెద్ద ఆయన బాబాయ్ గారు ఆ జమీందారుడితో ఆ సభలో ఇలా అంటాడు. హా, మీరు చెప్పారు అన్నీ కరెక్టే, నేను కూడా చెప్పాను కదా మీకు, నేను ఆవుని చూడను అని చెప్పినా కూడా మీరు ఇలా చెప్పారు కదా, నేను చూడను అన్నా మీరు చూస్తావు కదరా, ఒక రెండు నిమిషాలు చూడు అని చెప్పేసి గంటల తరబడి నువ్వు రాలేవు, వచ్చాక ఆవు పోయింది, నేనేం చేస్తా దాన్ని, వద్దన్నా ఇచ్చింది నీవే కదా అని మనోడు సురేష్ అంటాడు. అన్నీ సరిగ్గానే ఉన్నాయి కానీ బాబు నువ్వు చెప్పావు కదా చూడా అని, మళ్ళీ ఎందుకు చూస్తానని చెప్పావు? అది నీ తప్పే. సో ఇప్పుడు నీవు ఆ డబ్బుని చెల్లించాలి, లేదంటే ఒక కొత్త ఆవుని తీసుకొచ్చి ఆ బాబాయ్ గారికి ఇవ్వు, లేదంటే నీకు మరణదండన లభిస్తుంది అని చాలా కఠినంగా ఆ జమీందారుడు చెప్తాడు. జమీందారుడు చెప్పిన తర్వాత ఇంటికి వస్తాడు మన సురేష్. మన అన్నగారు ఇలా అంటారు, అరే బాబు, ఇలా నువ్వు తల తిక్కమాసిన పనులు చేస్తే ఎలా? ఇక నువ్వు సరిగ్గా ఇంట్లోనే కూర్చో, ఏమి పని చేయాల్సిన అవసరం లేదు అని అన్న అంటాడు. ఇంట్లో కూర్చోవడమా? ఎందుకు ఇంట్లో కూర్చోవడం? నేను మాత్రం మీ తమ్ముడికి అన్నం పెట్టను, ఇక మీ ఇష్టం, మీ తమ్ముడు ఇంట్లో ఉంటా అంటే నేను మాత్రం మా అమ్మగారింటికి వెళ్ళిపోతానని ఆ సీత అంటుంది. అలా అనడంతో ఇంతే కాదు, మీ తమ్ముడు మన ఇంట్లో కూడా ఉండాల్సిన అవసరం లేదు. మీ తమ్ముడికి ఎక్కడైనా పని చూసుకోమని చెప్పండి, లేదంటే బాగుండదు. మీ ఇష్టం, ఇంత చెప్పాను కదా, ఇక ఇంకా చెప్పడం నా బుద్ధి తక్కువ అని సీత అంటుంది. అన్నా, మీరు నా వల్ల బాధపడకండి అన్నా, నేనే ఎక్కడైనా వెళ్ళిపోతానన్నా. మన ఊళ్ళో కాకుంటే వేరే ఊళ్ళో, లేదంటే మన ఊళ్ళో పని చేసుకొని బతుకుతాను. నా వల్ల మీరు విడిపోవడం మంచిది కాదు అని చెప్పి వెళ్ళిపోతాడు మనోడు ఇంట్లో నుంచి. ఇంట్లో నుంచి బయలుదేరిన మన సురేష్ అతని ఊర్లోనే ఒక గుమాస్తా దగ్గర పనిచేయడానికి ఇలా వెళ్తాడు. హా సురేష్, ఎందుకు ఇలా వచ్చావు? నీవు నీ గురించి ఊళ్ళో జనమంతా ఏదేదో చెప్పుకుంటున్నారు అని. బాబాయ్, నా గురించి తెలుసు కదా, నేను పని చేయను అని అందరూ అంటూ ఉంటారు. అంతకన్నా మించి ఏమంటారు బాబాయ్, మీరే ఏదైనా పని చూపెట్టండి. నేను ఫస్టు ఒక రెండు మూడు రోజులు పని చేస్తాను. ఆ మూడు రోజుల తర్వాతనే నాకు పని ప్రకారమే పని ఇవ్వండి, జీతం కూడా ఇవ్వండి, లేకుంటే ఇవ్వకండి బాబాయ్ అని అంటాడు మనోడు. ఇదంతా గమనించి, సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి చూస్తాను, ఒక రెండు మూడు రోజులైతే పని చెయ్యు. ఆ పని చేసిన తర్వాత నీ పనిని బట్టి నేను జీతం ఎంత ఇవ్వాలి, అదేవిధంగా నువ్వు పని వ్యాపారం రెండు మంచిగా చేస్తే నీకు వ్యాపారం కూడా ఒకటి మంచిగా పెట్టిస్తాను, లేదంటే పని మంచిగా చేయలేకపోతే నిన్ను ఊర్లో నుంచి వెళ్ళగొట్టేస్తాను అని మనోడు ఖరాఖండిగా చెప్తాడు. ఇదంతా విన్న మనోడు ఒక నిర్ణయానికి వస్తాడు. నిర్ణయానికి వచ్చి ధన్యవాదాలు చెప్పుకుంటాడు. సరే, ఈ ధన్యవాదాలు నాకు కాదు, ఓ దేవునికి ఇవ్వు అని అంటాడు మనోడు.
ఇక అదే రోజు నుంచి మనోడు పని మొదలు పెడతాడు. ఎలా మొదలు పెడతాడంటే అస్సలు ఒక్క గిరాకీని కూడా మలుపు కొట్టడు. ప్రతి గిరాకీని ఎలా చేయాలో నేర్చుకొని చాలా చాకచక్యంగా ఆ వ్యాపారాన్ని మొదలుపెట్టి చాలా అద్భుతంగా వ్యాపారాన్ని పనిని చేస్తాడు. ఆ ఊళ్ళో వాళ్ళంతా అందరూ షాక్కి గురవుతారు. ఆశ్చర్యచకితులైన ఆ ఊరు వాళ్ళంతా ప్రతి ఊరు నుంచి కూడా వచ్చి అక్కడ బియ్యాన్ని కూరగాయల్ని కొంటారు. అయితే ఒకరోజు ఒక ఆవిడ వస్తుంది. ఆ ఆవిడకు ఇలా అంటాడు, అమ్మ మీకు ఏమి కావాలమ్మా, బియ్యమా లేదంటే కూరగాయలా అని ఆ అమ్మాయికి అడుగుతాడు. ఆ అమ్మాయికి అడగగానే ఆ అమ్మాయి ఇలా అంటుంది, అరే బాబు సురేష్, నన్ను గుర్తుపట్టావా? నేను నీ స్నేహితురాల్ని. నాకు ఒక వ్యాపారం ఉంది. నా వ్యాపారంలో నీవు పనిచేయడానికి వస్తే నీకు నెలసరి ముప్పై వేల రూపాయలను జీతం ఇస్తాను అని అంటుంది. అంతేకాదు తిండి కూడా భోజనం నాదే, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు, కానీ నా దగ్గర పనిచేయు అని చాలా చాకచక్యంగా తెలివితో అడుగుతుంది. కానీ మనోడు ఒప్పుకోడు. ఎందుకంటే ఇచ్చిన పనిని సక్రమంగా చేశాడు కాబట్టి. ఇక అన్న దగ్గరికి వదిన దగ్గరికి వెళ్ళి, అన్న అన్న వదిన బాగున్నారా? ఇప్పుడు నేను ఒక మంచి పనిని చేస్తున్నాను అన్న.
హా అవును, ఈ విషయం నాకు కూడా తెలిసింది. మన ఊర్లోనే బాబాయ్ గారి దగ్గర చేస్తున్నావంట. ఇదంతా మీ వదిన గారి ఉపాయం వల్లనే జరిగింది అని, లేదంటే చాలా సమయం పట్టేది అని, ఇప్పుడైనా నీకు బాధ్యత తెలిసిందని అంటాడు. అవునా, ఏ ఉపాయం వల్ల జరిగిందన్నా? నాకు ఏమీ అర్థం కావట్లేదు అని అంటాడు. అంతటితో అన్న ఇలా అంటాడు, అరే మీ వదిననే ఇలా చేసింది, ఆ ఆవు పోలేదు, మేమే దాచామని అంటాడు. దాంతో అవునా అని రియలైజ్ అయ్యి అందరూ బాగుంటారు మనోళ్ళు.
ఇక ఇంట్లోకి వెళ్ళి అన్నదమ్ములు ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. దాన్ని చూసిన వదిన చాలా ఆనందిస్తుంది. ఇలా అందరూ ప్రతి విషయాన్ని గమనించాలని, ప్రతి బాధ్యతను తెలుసుకోవాలన్నదే ఈ కథ యొక్క సారాంశం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.